Hello everyone, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో పిండి దీపాలని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను.
దీపావళి పండుగ వస్తుంది అండ్ అలాగే కార్తీక మాసం కూడా వస్తుంది కదా. సో కార్తీక మాసంలో ఈ పిండి దీపాలను చాలా మంది వెలిగించుకుంటూ ఉంటారు కదా.
సో పిండి దీపాలని
ఈజీగా ఫోర్ టైప్స్ ఆఫ్ దీపాలని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను.
సో
ఫస్ట్ అయితే గోధుమ పిండిని సపరేట్ బౌల్స్లో తీసుకొని కొంచెం కుంకుమ కొంచెం పసుపుని యాడ్ చేసుకొని సపరేట్గా మిక్స్ చేసుకోవాలి.
ఫస్ట్ అయితే పసుపుని కుంకుమని పిండిలో యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అప్పుడైతేనే పసుపు కుంకుమ అనేది మంచిగా మిక్స్ అవుతుంది.
తర్వాత పిండిని కలుపుకున్న తర్వాత ఇలా రౌండ్స్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ ఈ దీపం వచ్చేసి బొటన వేలుతోటి ఇలా ప్రెస్ చేసామనుకోండి రౌండ్గా వచ్చేస్తుంది.
ఇలాగ బొటన వేలుతో లోపలికి రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. సో చాలా సింపుల్గా ఒక దీపం అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ దీపం కూడా సేమ్ యాజ్ it is బొటన వేలుతోటి ఇలాగ లోపలికి ప్రెస్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత ప్రమిదలాగా ఉన్న ఈ దీపం వచ్చేసి బొటన వేలుతోటి లోపలికి ప్రెస్ చేసి ఇలా కొంచెం ముందుకు ఇలాగ ప్రెస్ చేసామనుకోండి అది ప్రమిద దీపం షేప్ లాగా వస్తుందన్నమాట. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా ఈ దీపం అయితే. సో ఈ దీపం కూడా చేసుకోవడం చాలా ఈజీ అనమాట. తర్వాత నెక్స్ట్ దీపం వచ్చేసి చపాతీ కర్రతోటి ఇలాగ లోపలికి ప్రెస్ చేసామనుకోండి అది ఇలాగ రౌండ్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు దీన్ని మనము వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎన్నిసార్లు కావాలనుకుంటే అన్నిసార్లు ఇలాగ ట్విస్ట్ చేసుకోవాలి.
ఇలాగ
ట్విస్ట్ చేసేసుకున్న తర్వాత ఈ దీపం అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. తర్వాత నెక్స్ట్ ఇంకొక దీపం వచ్చేసి చపాతీ లాగా చేసుకొని ఇలాగా ప్లస్ లాగా కట్ చేసుకోవాలి.
అలా కట్
చేసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్స్లో వస్తాయన్నమాట. సో వాటన్నింటినీ వరుసగా పెట్టుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్ని ఫోల్డ్ చేసుకొని మధ్యలో కట్ చేసుకున్నట్లయితే ఇలాగ రోజ్ ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట.
సో ఈ
ఫోర్ టైప్స్ ఆఫ్ దీపాలను చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. సో చూసారా రోజ్ ఫ్లవర్ లాగా ఎంత మంచిగా వచ్చిందో కదా. సో ఈ టైప్ ఆఫ్ దీపాలు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. ఈ ఫోర్ టైప్ ఆఫ్ దీపాలను కూడా చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఈ కార్తీక మాసానికి కానీ లేకపోతే దివాళీకి కానీ ఈ పిండి దీపాలను ట్రై చేయండి, చాలా అందంగా ఉంటాయి అండ్ అలాగే తక్కువ నూనెను కూడా పీల్చుకుంటాయి. ఇప్పుడు ఇలా చేసుకున్నటువంటి ఈ ప్రమిదల్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఒత్తి వేసుకొని వెలిగించుకున్నట్లయితే ఎంత చక్కగా వెలుగుతాయంటే అంత చక్కగా వెలుగుతాయి. సో నెక్స్ట్ ఈ దీపం అయితే ఎంత అందంగా ఉంటుందో. సో ఒక్క దీపం పెట్టుకున్నా సరిపోతుంది, ఇల్లంతా అందంగా ఉంటుంది. సో చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ పిండిని కలుపుకున్నాం కదా, సో దాన్ని చపాతీని రుద్దుకున్నట్లుగా రుద్దుకోవాలి.
తర్వాత
ఏదైనా బాటిల్ క్యాప్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా రౌండ్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి రౌండ్స్ ఉన్నాయి కదా, సో ఆ రౌండ్స్ని పెట్టేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఇంకొంచెం పిండిని తీసుకొని రౌండ్ లాగా చేసుకొని బేస్ని పెట్టేసుకోవాలి.
ఇప్పుడు
గ్లాస్ని రివర్స్ చేస్తే రోజ్ ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట. తర్వాత కుంకుమతో చేసుకున్నాం కదా, సో దాన్ని ఇలాగా ప్రమిదలాగా చేసుకొని ఫ్లవర్ లాగా చేసుకున్నాం కదా, సో దాని మధ్యలో పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఇలాగా ఒత్తిని వేసుకొని వెలిగించుకున్నట్లయితే సో చూసారా ఎంత అందంగా ఉందో కదా.
నాకైతే
ఈ దీపం చాలా బాగా నచ్చింది అండ్ అలాగే తక్కువ నూనెను కూడా పీలుస్తుంది.
ఈ దివాళికి
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఈ దీపం చాలా అందంగా ఉంటుంది అండ్ అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ పిండిని
చపాతీని రుద్దుకున్నట్టు రుద్దుకోవాలి.
తర్వాత ఏదైనా క్యాప్ని తీసుకొని చిన్న చిన్న రౌండ్స్ లాగా చేసుకోవాలి. తర్వాత ఏదైనా కప్ మీద కానీ గ్లాస్ మీద కానీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రౌండ్స్ని ఇలాగ పెట్టేసుకోవాలి. తర్వాత బేస్ని కూడా కొంచెం పెద్దగా రౌండ్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ గ్లాస్ని కానీ కప్ని కానీ రివర్స్ చేసామనుకోండి, అది సేమ్ రోజ్ ఫ్లవర్ ఉన్నట్టు ఉంటుందన్నమాట.
ఇప్పుడు వాటి మధ్యలో
ఇలా దీపాలను కానీ లేకపోతే ఆయిల్ వేసి ఒత్తిని వేసుకుని వెలిగించుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
మీకు కూడా ఈ పిండి.
పిండి దీపాలు నచ్చినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ పిండి దీపాలని కార్తీక మాసంలో కానీ ఈ దివాళీకి కానీ ఇలా చేసుకొని వెలిగించుకున్నట్లయితే ఇల్లంతా ఎంత మంచిగా అందంగా ఉంటుందో. సో మీరు కూడా ఇలా ఒకసారి ఈ పిండి దీపాలని ట్రై చేయండి, చాలా మంచిగా వెలుగుతాయి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కదా ప్లీజ్.